ఇప్పుడు చూస్తున్నారు DJS official vlogs, a day with my daughter, అంటే నా మేనకోడలు. ఇవాళ ఇట్లా బండి మీద వెళ్ళామన్నమాట. నా మేనకోడలు తీసిన వల్ల తను లేదు దాంట్లో. అలానే మన ఇస్కాన్ టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట. శ్రీ రాధా గోకుల మందిర్ అని ఉంది కదా, నేను వీడియో కూడా పెట్టాను, అది చూడండి. చూడకపోతే ఫుల్ వీడియో అనేది ఉంది. ఇలా దాని తర్వాత డొమినోస్కి వెళ్ళామన్నమాట.
ఫస్ట్ టైం మా అమ్మాయితో డొమినోస్కి వచ్చింది, తీసుకొచ్చింది మా అమ్మాయి డొమినోస్.
ఈ డొమినోస్ అనేది <laughs> మా అమ్మాయిని చంపేశాను ప్రొనౌన్సియేషన్ అనేది చేయడానికి కరెక్ట్గా.
నేర్పించావు కదమ్మా.
ఇది అక్కడ తను ఆర్డర్ చేస్తున్నప్పుడు, బిల్లింగ్ చేస్తున్నప్పుడు తీసాను, ఏదో ఊరికనే చిన్నగా తీసామన్నమాట. అది ఇదంతా ఓవర్లుక్ ఆఫ్ డొమినోస్. అక్కడ మనకి అది కృష్ణుడి దేవాలయం దగ్గరలోనే ఉందని తీసుకెళ్ళింది. నాకైతే ఎక్కడ ఏం తెలియదండి, తన పక్కన వెనకాల ఉండి అన్నీ చెప్తుంది, నేనేమో తీసుకెళ్ళాను అనమాట. ఇట్లా వెళ్ళాలి, అట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలని. ఇద్దరం కలిసి వెళ్ళాము ఇన్ని ఇయర్స్కి. చాలా హ్యాపీ అనిపించింది తనతో వెళ్ళినందుకు, టైం స్పెండ్ చేసినందుకు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కాకపోతే మా మెమరీగా ఉంటుంది మీరు చూసినా చూడకపోయినా అనేది నా ఒపీనియన్ అనమాట.
బిల్లు పెట్టిందండి, ఏం పెట్టకున్నా మేనకోడలు.
ఇక్కడ నుండి మా మాటలు అనేది ఉంది, చూడండి.
ఏంటిది ఇది?
Choco lava cake.
Choco lava cake gift చేస్తున్నా మా అమ్మాయి గాంధీ జయంతి రోజు. What is this?
Paneer pizza.
Paneer Paneer pizza అంటండి.
Pizza.
ఎంజాయ్. ఇదే లగేజ్ తీసుకొచ్చిందే కదే.
అది స్పూన్ పెట్టింది ఒకసారి.
చెప్పు ఏంటన్నా?
Peppy paneer pizza.
ఆహా, ఏదో అన్నా, ఏదో స్మూత్గా ఉంది, ఏదో అన్నా.
Paneer smooth.
Paneer స్మూత్గా ఉందంటే సిగ్గు మా అమ్మాయికి.
ఇప్పటిదాకా వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.